ఇలా పెద్ద పని డ్రమ్మే అనుకుంటా.
డ్రమ్ము డ్రమ్ము తీసిన తర్వాత లోపల బేరింగ్ కూడా ఉంటాయి. బేరింగ్ పగిలిపోతుంది కొంచెం.
అటు కొన్నట్టు ఇటు కొన్నట్టు.
తీసిన అది ఇక్కడిది, ఇది ఇక్కడిది.
ఓకే.
ఇది ఎయిట్ నెంబర్ టీపాన అన్ని డ్రమ్ములకు. ఇది ఫ్రంట్ ఇప్పేయాలి ఇట్లా ఫ్రంట్ ఇట్లా ఇప్పాలి.
అంటే ఇంకా బ్యాక్ ఇప్పాలా మళ్ళా?
ఇంట్లో చెప్తున్నాను సంతకానికి.
పదమూడు వస్తుంది, పదమూడు వస్తుంది.
ఓకే. అది అది దేనికి ఇరగకుండానా?
ఇరగకుండా ఇరగకుండా
తిరగకుండా కదా. ఓకే ఓకే, అర్థమైంది. ఆ వీలు తిరగకుండా అక్కడ ఆపుతుంది.
గట్టిగా తిప్పాలి. కొన్ని కొన్ని ఇంత సింపుల్గా రావు.
ఫిక్స్డ్ అయి ఉంటాయి కదా.
కావాలి.
ఇప్పుడు గుంజుతుందా?
ఇది ఒకటి చేసి ఇవి బేరింగ్స్ ఇవి ఉన్నాయా అంతే. ఇటు ఇటు పెట్టి ఒకటి కొట్టేది, అటు కొట్టాలి, అటు నుంచి ఇటు కొట్టాలి. ఇది ఆయిల్ సీల్ మీది, ఇది ఇది ఆయిల్ సీల్. దీన్ని తీసిన తర్వాత ఇది వస్తుంది, రెండు తీస్తే అటు బేరింగ్ ఇటు బేరింగ్ వేసిన తర్వాత ఈ ఆయిల్ సీల్ పెట్టాలి.
ఓకే, ఇది హీటరా?
హీటర్. ఆ రోజు ఇది ఎంత క్లీన్ చేసినా పోతలేదు.
అంటే ఏమైనట్టు?
ఆ రోజు ఇది మనం ఎంత క్లీన్ చేసినా కొంచెం వచ్చింది, ఇంకా ఇంత ఉన్నది ఇందులో.
నువ్వు నిన్న ఇక్కడ ప్రెస్ చేసినావుగా వాటర్ పోకపోతే కింద చేయి పెట్టి, ఇది అదేనా?
మిషన్ ప్రాబ్లం ఉందా అని చెప్పమనండి.
ఇగో మిషన్ ప్రాబ్లం ఉంది, కార్ బుక్ చేయమంటాను.
ఇంత నీట్గా ఉండదు ఇది, మొత్తం అంత గ్లమ్స్ గ్లమ్స్ ఉంటుంది. ఇది ఇంత ఫ్లాట్గా ఉండదు సిక్స్ కేజీ వాటికి. అటు సైడ్ అచ్చులు అచ్చులు ఉన్నాయి చూసినావా? ఇటు ఫ్రంట్
అన్న హోలు.
బయటకు వచ్చిందా?
బయటకు వచ్చింది.
ఎక్కిచ్చేసి
ఇక్కడ ఈ నట్టెక్కానా? ఇదే కదా.
అది కాదు, ఏం పెట్టాలి, ఇది ఉంటుంది ఎటు బయటికి ఎటు కాదు, బయటికి కావాలి ఏదైనా ఒకటి ఉంటుంది. ఇట్లా మొత్తం తీసుకుంటున్నాను. ఈ నట్టు తీసుకోకపోయారు.
అరే డ్రమ్ము ఉంది ఇప్పకురా రే.
డమ్మును ముట్టుకుంది, డోర్ వేసేసి. ఎందుకు చచ్చిపోతానవరా గట్లా వదిలిపెట్టాది ఇక అక్కడి నుంచి.
ఇక్కడనా?
లే ఒకసారి
లేదు లేదు కదా, ఇట్లా ఇట్లా
అట్లా కాదు, వదిలిపెట్టు. ఇలా పెట్టినావా? పెట్టు. ఇక్కడ కిందికి వెళ్తాయి, ఇక్కడ అట్లే అనుకుంటారా? ఏంటా ఇది ఇట్లా ఇట్లా గుంజుపట్ట. ఈ ఎటు చేస్తాను గిట్లా కాదు, గిట్లా గిట్లా
ఇట్లా గిట్లనా?
ఇటు తిప్పు, ఇటు ఇటు తిప్పు తిప్పు. గిది ఎందుకు పోతాను వీళ్ళు బలం తిప్పు.
కటింగ్ ప్లేయర్తో నేను ఇట్లా దాంతో ఇక్కడ పెట్టాలి.
ఇక్కడ ఎక్కడైనా పెట్టుకో. దీంట్లో ఏమన్నా ఉంటే తీసి ఫస్ట్. ఇదైతే ఏం కాదు, ఏమన్నా ఇసుక ఇట్లుంటే బెల్ట్ కట్టాలి.
ఈడి దాకా పెట్టినా ఇది
నువ్వు దీన్ని దీన్ని ఇట్లా అనుకుంటేనే తీస్తాను. ఇది ఇట్లా అంటే అర్థలేదా? ఇక్కడ ఉన్నదా?
ఆడిదాకా వచ్చిన.
ఇది ఉన్నదా? ఇది ఉన్నాయి కదా ఎడ్జ్, ఇట్లా పట్టుకోవాలి దీన్ని దీన్ని. ఇప్పుడు నా బొటన్ వెళ్ళినదా? బొటన్ వేలతోటి ఇటు వస్తుంది.
ఓకే ఓకే,
ఎక్కుతావా ఇప్పుడు? ఎక్కుతావా?
ఇప్పుడు వద్దు
ఒకసారి ట్రై చేయి.
లే మరి.
మెసేజ్ వచ్చింది బ్రో, మెసేజ్ వస్తుంది.
అలాగే.
రెస్పాన్స్.
వత్తలేదురా ఇది. ఒకసారి ఇట్రా నువ్వు సుత్తు. ఇప్పుడు ఇది ఉన్నదా? ఇప్పుడు ఇది ఉన్నదా?
ఈ గోరు ఉన్నది నీకు, ఇది పట్టుకో, ఇక్కడ దగ్గర పట్టు చెయ్యి. తిప్పు, ఇటు తిప్పు, తిప్పు తిప్పు. బలం గిడ ఇది ఇట్లా పట్టుకోవడానికి బలం ఏం లేదారా?
భయం అవుతుంది. గోర్లు తీయాలి ఆగురా.
నీకు ఫస్ట్ వచ్చిన రోజు చెప్పినా నేను ఆ గోర్లు చద్దాను, గోరు లేచిపోతుంది అది.
పుసుకున పుసుకున గోర్లు లేచినాయి అనుకో.
ఇటు నుంచి కూడా ఎక్కేయచ్చు, ఇట్లా బట్టి కూడా ఇటు అనొచ్చు. ఇక్కడ పట్టుకుంటాను నేను అంతే ఈజీ. ఏం చేద్దానా, దీన్ని దీని నుంచి వదిలిపెట్టద్దు మనం.